నా పేరు డాక్టర్ లోకేశ్వరరావు. నేను గుండె మరియు ఊపిరితిత్తుల ఆపరేషన్ చేసే దాంట్లో నిపుణుడిని. నేను గత 1.5 సంవత్సరం నుంచి కిమ్స్ హాస్పిటల్లో ఈ సేవలు అందిస్తూ ఉన్నాను. ఇప్పుడు నేను ఒక కష్టమైన కేసు గురించి మీతో డిస్కస్ చేస్తున్నాను. అదే కేసు ఏంటంటే, మన రియాజ్ బాషా గారు గత 5 రోజుల ముందు వాళ్ళ ఇంట్లో ఒక ఫంక్షన్కి వెళ్ళి, వాళ్ళ బంధువుల ఇంటికి ఫంక్షన్కి వెళ్ళి చెట్టెక్కి మామిడికాయలు జాంకాయలు కోస్తుండగా ఏమైనారంటే కాలు జారి కింద పడ్డారు. కింద పడ్డంలో ఏమైందంటే కింద ఒక ఆ రాడ్ ఫెన్స్ అనే రాడ్లు ఉన్నాయి. రాడ్డు మీద పడగా అదేమైందంటే ఛాతీలోంచి గుచ్చుకొని వెనకాల ఈపు భాగంలోంచి బయటకు వచ్చాయన్నమాట. సో వెంటనే వాళ్ళు అతను తీసుకొని మన కిమ్స్ ఎమర్జెన్సీకి వచ్చారు. కిమ్స్ ఎమర్జెన్సీకి రాగానే అతని పరిస్థితి చాలా క్లిష్టంగా ఉన్నింది. ఎక్కువ రక్తం పోయి తీసుకొచ్చే మార్గంలో బీపీ తక్కువతో మన ఎమర్జెన్సీ వార్డుకు వచ్చారు. వెంటనే మన ఐసీయూ డాక్టర్ జగదీష్ గారు మరి ఎమర్జెన్సీ డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు వెంటనే అతన్ని అత్యవసర చికిత్స అందించి ఓటీకి షిఫ్ట్ చేశారనమాట. ఓటీలో మనం ఏం చేసామంటే అతని రాడ్స్ని ఫస్ట్ తీయాలన్నమాట, బయటికి తీయాలా. ఈ రాడ్స్ తీసే క్రమములో ఏదైనా అవయవాలు దెబ్బతినేదానికి కూడా అవకాశం ఉంది, దాన్ని చాలా జాగ్రత్తగా తీయాలా. సో మనం ఓటీలో దాదాపు 3.5 గంట వరకు కృషి చేసి కష్టపడి ఆ రాడ్స్ని బయటికి తీసాము. అతనికి మొత్తం 2 రాడ్లు దిగి ఉన్నాయి, ఒకటి చిన్న రాడ్డు, ఒకటి పెద్ద రాడ్డు. చిన్న రాడ్డు ఏంటంటే ఛాతీలో గుచ్చుకొని ఊపిరితిత్తులని లివర్ని డ్యామేజ్ చేసాయి అనమాట. పెద్ద రాడ్డు ఏంటంటే ఊపిరితిత్తులని తగులుతూ వెనకాల భుజం భాగంలోంచి బయటకు వచ్చింది. టోటల్గా కష్టపడి కష్టతరం మీద పనిచేసి మనం ఆ రాడ్స్ని బయటకు తీసాము. తీసిన తర్వాత ఆ ఏవైతే అవయవాలు డ్యామేజ్ అయి ఉన్నాయో లివర్ కానీ ఆ ఊపిరితిత్తులు కానీ వాటిని రిపేర్ చేసాము. ఆపరేషన్ని విజయవంతంగా ముగించామన్నమాట. ఈ 3.5-4 గంటల ఆపరేషన్లో మనకి మా మత్తు డాక్టర్ గారు చాలా మనకి సహకరించారు, డాక్టర్ శేషయ్య గారు. మేమంతా ఒక టీమ్గా ఉండి ఈ ఎమర్జెన్సీ డాక్టర్ కానీ, ఐసీయూ డాక్టర్ కానీ, మత్తు డాక్టర్లు కానీ, మేము కానీ ఒక టీమ్గా ఉండి పేషెంట్ ప్రాణాలను కాపాడగలిగాము. ఆపరేషన్ వెంటనే పేషెంట్ని ఐసీయూకి షిఫ్ట్ చేసి ఒక 4 రోజులు ఐసీయూలో అతన్ని బాగా పరీక్షించి అతనికి అంతా కోలుకున్న తర్వాత వార్డుకు షిఫ్ట్ చేసాము. ఇప్పుడు పేషెంట్ బాగా ఆరోగ్యంతో డిశ్చార్జ్ అయ్యేదానికి రెడీగా ఉన్నారు. ఈ ఈ ఈ క్లిష్టతరమైన ఆపరేషన్లు అంటే ఇలాంటి హై రిస్క్ ఆపరేషన్లు చేసేందుకు మనకి కావాల్సిన పరికరాలు కానీ స్టాఫ్ను కానీ అందిస్తున్న మన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గిరినాయుడు గారికి, మరి చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్ సతీష్ గారికి, మరియు మన కోఆర్డినేటర్ శ్రీధర్ రెడ్డి గారికి, మిగతా కిమ్స్ మేనేజ్మెంట్కి నా ధన్యవాదాలు. ఇలాంటి చాలా క్లిష్టమైన ఆపరేషన్ ఇంకా ఎన్నో చేయాలని కిమ్స్లో మేము కోరుకుంటున్నాము. Thank you.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Satish, chief operating officer, KIMS hospital. మీరు గత నెలలో కూడా చూసిండొచ్చు, అతి క్లిష్టమైన కేసెస్ కిమ్స్కు రావటం జరిగింది. బట్ సురక్షితంగా ఈ టీం వర్క్ ఉండటం వల్ల సురక్షితంగా డిశ్చార్జ్ కూడా చేయబడింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన రియాజ్ గారిని తీసుకుంటే, అదే రియాజ్ ఒకవేళ ఈ టీం అనేది లేకుండా, తర్వాత ఈ టీం ఉపయోగించే పరికరాలు, సపోర్టింగ్ స్టాఫ్ లేకుండా ఉంటే ఏ చెన్నైకో వేరే ఊళ్ళోకి వెళ్ళవలసి వచ్చిండేది. సో ఇటువంటి పరిస్థితుల్లో మార్గ మధ్యంలోనే ప్రాణం పోయే అవకాశం ఉంది. ఎందుకంటే కిమ్స్ హాస్పిటల్ వచ్చినప్పుడే బీపీ పడిపోవటం, ఎందుకంటే రక్తస్రావం ఎక్కువ జరిగి ఉంటుంది. ఒక రాడ్ అనేది ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి తర్వాత వెనక భాగం నుంచి బయటికి రావటం అనేది ఇది కాదు. అదే కాకుండా రాడు అన్నప్పుడు చిలుము పట్టడం కామన్, రస్ట్ పట్టడం, దీనివల్ల కూడా ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మా దగ్గర ఉన్న స్ట్రాంగ్ ఇన్ఫెక్షన్ కంట్రోల్ టీం వల్ల కూడా ఏ ఇన్ఫెక్షన్ లేకుండా ఆయన సురక్షితంగా ఈరోజు డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. సో ఈ team, especially anaesthesia team, doctor Seshaiah గారికి కానీ, ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ నుంచి డాక్టర్ శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి, తర్వాత క్రిటికల్ కేర్ నుంచి డాక్టర్ జగదీష్ గారు, and the main hero of the team is doctor Lokesh గారు. సో ఈ టీం వర్క్ వల్ల ఈరోజు సురక్షితంగా ఎటువంటి క్లిష్టమైన కేసెస్ కూడా సురక్షితంగా బయటికి పంపించడం జరుగుతుంది. సో వీళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
నమస్కారం, అందరికీ నమస్కారం అండి. నేను ఒక గత 5 రోజుల నుంచి నెల్లూరులో ఫంక్షన్ వచ్చి వచ్చినాను. బై మిస్టేక్ చెట్టు నుంచి సాయంకాలం కోసం కాలు స్కిడ్ అయ్యి కింద పడ్డాను. ఎమర్జెన్సీగా అంబులెన్స్ రావడం జరిగింది. డాక్టర్ లోకేష్ సార్ గారు ప్రాణాలు కాపాడారు. దానివల్ల నేను దగ్గర రావడం, మాట్లాడడం కూడా అదే నాకు చాలా సమాధానం.
విహాస్ స్పెషాలిటీ హాస్పిటల్ nellore జిల్లాలో అత్యాధునిక laser centre. Doctor Palakollu Amarnath Reddy general laparoscopic మరియు లేజర్ సర్జన్. అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు, ఫిషర్, లూటీలు, పైలోనిడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడును. మరియు లాప్రోస్కోపిక్ అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పి, లాప్రోస్కోపిక్ కొలిసిసెక్టమీ, పిత్తాశయంలో రాళ్లు, లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు, లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి Vihar speciality hospital, Vijayamahal gate దగ్గర, ఇందిరా భవన్ ప్రక్కన, nellore.